బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు వారి సమస్యలు, ఉద్యోగాలు, ఉపాధి పోరాటాలు జరిగిన పాలకులు ఎక్కడా లేరు. సమస్యలు పరిష్కరించాలంటే దీనికోసం మహనీయాన్ని ఈ తెలంగాణలో ఆవిష్కరిస్తే తప్ప తెలంగాణలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ జే.ఏ.సీ 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రకు ప్రజా సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 10,000 కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్రే రాజకీయ చైతన్యం కావాలి, ఓటు చైతన్యం కావాలి. గ్రామాలలో పర్యటించి, అనేక మండలాలలో పర్యటించి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పాలక వర్గాలు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, జిల్లాకు మెజిస్ట్రేట్ గా ఉన్న పాలనాధికారి ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా నిరసన కార్యక్రమం చేయడానికి మేము సిద్ధపడి ఉన్నాం. కావున ఈ యొక్క యాత్ర ద్వారా అనేక రకాల పేదల కన్నీళ్లు, కటువంటి మరణాలెన్నో, ఎక్కడ ఇల్లు లేకుండా, జాగ లేకుండా జీవిస్తున్నటువంటి పేదల బతుకులు ఇంకా అర్థం మొత్తం కూడా అధికారులు, పాలకులు చేసిన మోసం తప్ప ఇక్కడ ప్రజలకు ఒరిగిందేమీ లేదని స్పష్టమైతా ఉంది. కనుక ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అనేకంగా పోడు భూముల సమస్య ఉంది. ఇవాళ ఉదారి నారాయణ సార్ గారు, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, ప్రముఖ కవి ఉదారి నారాయణ సార్ గారు రావాల్సిందిగా ఆసీనులుగా. తెలంగాణ రాష్ట్రం
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ జే.ఏ.సీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మహా ధర్నా కార్యక్రమ శిబిరానికి తెలంగాణ రాష్ట్రంలో 3.5 కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల సమస్యల పరిష్కారం కొరకు, వారి రాజ్యాధికార చైతన్యం కొరకు ఏప్రిల్ 14వ తారీఖున ఆదిలాబాద్ పట్టణంలో మా భూమి రథయాత్ర ప్రారంభమైంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 సంవత్సరాల 3 నెలల సుదీర్ఘ మా భూమి రథయాత్ర. అందులో భాగంగా ముందుగా ఆదిలాబాద్ జిల్లాలో యాత్ర ప్రారంభించి గత 3 నెలల నుంచి యాత్ర చేస్తూ ఈ ఆదిలాబాద్ పట్టణంలో ఈ రోజు ఈ యాత్రను ముగించడం జరుగుతుంది. ఈ ముగింపు సందర్భంగా ఈ 3 నెలలు ఆదిలాబాద్ పట్టణంలో ఎక్కడెక్కడ ప్రజా సమస్యలు ఉన్నాయి, అది విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఆరోగ్యపరంగా, భూమి పరంగా అనేక రంగాలలో ఈ అసంఖ్యాకమైన బీసీ, ఎస్సీ, ప్రజలు పడుతున్న నిరంతర వారి యొక్క బాధలు, కన్నీళ్లు, కష్టాలని మొత్తం అధ్యయనం చేసి ఈ సమస్యలన్నింటినీ తీసుకుపోయి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కి మరి రిప్రజెంటేషన్ విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఈరోజు ఎన్నెన్నో సమస్యలు చూశాం ఆదిలాబాద్ జిల్లాలో. ఒక ఊర్లో ఊరికి ఊరే కిడ్నీ రోగంతో గురూజు అనే ఊరు అనుకుంటా, ఆ ఊర్లో వందల మంది కిడ్నీ రోగులు. నేరడిగొండలో మొత్తం భూములు మొత్తం మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎన్నో తరతరాలుగా వాళ్ళు భూములు చేసుకుంటున్నప్పటికీ ఆ భూములను ఆక్రమించుకుంటున్న సంఘటన. మరి జైనథ్ మండలంలో కనీసం ఉండడానికి కూడా, నివాసానికి కూడా గతి లేని పరిస్థితి. ఉండడానికి ఇల్లు లేవు, చేసుకోవడానికి పని లేదు, ఆరోగ్యం చూపించుకోవడానికి దవాఖానాలు లేవు, చదువుకోవడానికి బిడ్డలకు హాస్పిటల్ లేదు, రోడ్లు లేవు, కరెంటు లేదు, కనీస ప్రాథమిక సౌకర్యాలు లేవు. ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశం. అసలు ఆదిలాబాద్ జిల్లా అనే జిల్లా అసలు తెలంగాణ ప్రభుత్వంలో ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా, అసలు భారత ప్రభుత్వంలో ఉందా అని ప్రశ్నిస్తున్నా. ఒకవేళ ఉండి ఉన్నట్లయితే ఇంత ఘోరమైనటువంటి